ఫ్యాషన్ అయిపోయింది యేసు డిసెంబర్ ఇరవై ఐదు పుట్టినట్టు మీకు తెలుసా ఆయన పుట్టలేదు ఏదో డేట్ చెప్పాలి కదా ఏ పుట్టారు అది తెలియదు దీని సమస్యని ఇప్పుడు కాదండి మూడు వందల అరవైలో లిటిల్ అనే ఒక జర్మన్ సైంటిస్ట్ ఏమంటే చేశాడు క్రిస్టియానిటీ ఎప్పుడైతే కాన్స్టంటైన్ కాలంలో అంటే మూడు వందల పదిహేను లోనా అఫిషియల్ రిలీజియన్ అయిపోయిందో అంటే అప్పటి వరకు అండర్ గ్రౌండ్ లో ఉండేది పంతొమ్మిది మంది రోమన్ చక్రవర్తులు రెండు వందల యాభై సంవత్సరాలు క్రైస్తవులు నరికి నరికి పారేసేవారు నీరు డొమిషియన్ సెవేరియస్ మ్యాక్సిమస్ దేసియస్ వలేరియన్ వలేరియస్ డయోక్ వీళ్ళందరూ కూడా నరికి నరికి పారేశారు అయితే అయిన మొట్టమొదటి క్రిస్టియన్ చక్రవర్తి అయినప్పుడు క్రిస్టియానిటీ ఎప్పుడైతే ఆఫిషియల్ రిలీజన్ అయిందో అప్పటి వరకు ఈ రోజు మనకున్న క్యాలెండర్ గ్రెగోరియన్ క్యాలెండర్ అండి ఈ రోజు అయితే యేసుప్రభువు ప్రభు జన్మించినప్పుడు ఉన్న క్యాలెండర్ ఏంటండి ఈ డెనిస్ ఢిల్లీలోనే జర్మన్ సైంటిస్ట్ ఏమంటే చేశాడు యేసులేము దేవాలయములో ఎనిమిదవ రోజున సున్నత చేసినప్పుడు ఆయన పేరు ఎంటర్ అయిన రికార్డ్స్ రోమన్ లైబ్రరీస్ నుంచి తీసి ఆయన క్యాలిక్యులేట్ చేసి ఈ డేట్ ని ఫిక్స్ చేసిందండి యేసు ప్రభు జన్మదినము రోమన్ కాలమాల ప్రకారం ఏంటంటే ఏడు వందల యాభై నాలుగు ఏయు ప్రతి ఒక్కరు ఇది ఏ అంటే అబు ఊర్బే కొందిత్తా అంటే రోము పట్టణ నిర్మాణ అనంతరము ఏడు వందల యాభై నాలుగవ సంవత్సరము తీవిత్తి నెల పదవ తారీఖున యేసు ప్రభు జన్మించినట్లు డెన్నిస్ ది లిటిల్ లోకానికి నిరూపించాడండి హలలుయ ఆ రోజు నుంచి క్రైస్తవ లోకం అంటే మన గ్రిగోరియన్ క్యాలెండర్లో డేట్ ఏంటంటే డిసెంబర్ ఇరవై ఈ రోజు లోకమంతా కూడా తెలుసో తెలియకో జాన్యువరి ఫస్ట్ రాగానే హ్యాపీ న్యూ ఇయర్ అని మందు కొట్టేసి యాక్సిడెంట్లు చేసేసుకొని తాగేసి పడిపోయి అన్ని పండుగలు చేసుకుంటారండి